ఎందుకు ఇప్పుడు ఒక టాస్క్‌లో తను సంచాలకుగా ఉంది.
<chuckles> అవును.
ఓకే.
సంచాలకుగా ఉన్నప్పుడు రాంగ్ డెసిషన్ తీసుకున్నారని బాగా సోనియా,
ఎవరిని?
హ్మ్.
సోనియాను.
హ్మ్.
సోనియాది రాంగ్ డెసిషన్ తీసుకున్నావు నువ్వు బెలూన్ టాస్క్‌లో.
అవును. అవును.
హ్మ్. అవును.
సో, తను లాజికల్‌గా చెప్పింది. యాక్చువల్‌గా నేను బయట బెలూన్స్ కౌంట్ చేస్తాను ఎగిరిపోయినాయి. ఒంటి మీదయి కాదు. నువ్వు రెండు, మూడు సార్లు ఆ భయాన్ని బయటికి వెళ్ళిపోయినావు నువ్వు అని ఇట్లా చెప్పింది.
అవును. అవును.
సో, అప్పుడు అందరూ కూడా టార్గెట్ చేసినట్టుగానే మాట్లాడారు.
టార్గెట్ చేసినట్టే మాట్లాడిండ్రు.
ఆ!
కానీ ఇప్పుడు బయట ఇప్పుడు బిగ్ బాస్ మాట్లాడతాడు కదా, nagarjuna మాట్లాడతాడు కదా, ఈ తప్పుడు రాసిన వాళ్ళందరూ అప్పుడు చూడండి ఏమవుతుందో.
హ్మ్.
ఆమె మాట్లాడింది తప్పు కాదు.
హ్మ్.
ఆమె ఏమంటది, ఆమె లోపలికి నెట్టలేదు, ఆమె ఇట్లా చెప్పిందంటే ఆమె మొత్తుకుంటానే ఉన్నది.
హ్మ్.
ఆమె కర్రీ ఇరిగింది, ఆగండి ఆగండి అని మొత్తుకుంటుంది, బయటికి వెళ్ళకు బయటికి వెళ్ళకు అని మొత్తుకుంటుంది అనుకుంటూనే ఇవన్నీ ఇటు చూసుకుంటా ఇటు నెట్టలేం కదా, ఇలా ఇలా చూడుతా అంటుంది.
అవును. అవును.
అంటే మళ్ళీ అక్కడ కూడా వేరే మాట్లాడుతారు, అంటే వాళ్ళకి కావాల్సినవే నెట్టింది, అది కూడా తప్పు మాట్లాడుతాండ్రు.
నెట్టింది. ఆ! హ్మ్.
కానీ రేపు పొద్దున బిగ్ అక్కడ చూసినాక కదా మనకు అర్థమైంది. నాకైతే కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నది, కరెక్టే చెప్పింది,
డెసిషన్ కరెక్టే.
వాళ్ళు
బట్
కరెక్టే చెప్పింది.
ఆగట్లేదు గదా!
సంచాలకుగా కొంచెం ఏంటంటే లైన్ దాటి ఎళ్ళిపోతే ఔట్ అని చెప్పడం
స్టిక్కు
అవుట్ చెప్తుంది, నేను కౌంట్ చేయను, మీరు దాటొద్దు, కౌంట్ చేయను అని చెప్తుంది.
కమాండింగ్. హ్మ్. హ్మ్. చేయనని చెప్పింది. హ్మ్.
చెప్తా కూడా అందరి మీద పడ్డారు, ఉన్నోళ్ళందరూ రాంగ్ చెప్పారు, రాంగ్ చెప్పినావు రాంగ్ చెప్పినావు అని మొత్తం మంది అరిచిండ్రు.
వాళ్ళు వినట్లే. ఏమి చెప్తే వాళ్ళు వినట్లేదు. కాంటెస్ట్ వినట్లే.
కామ్గా కూర్చుంది. ఎంతమంది నలుగురు ఐదుగురు మీద పడ్డట్టు వచ్చిండ్రు, అయినా కూర్చుంది.
అవును.
నువ్వు వేస్ట్, నువ్వు ఇట్లా నువ్వు అట్లా అని ఆమె ఎన్ని మాట్లాడింది అన్ని మాట్లాడింది, అయినా కూర్చుంది. అదే ఇంకొక అమ్మాయి అయితే ఎలా ఉంటుండే కాదు.
అవును. అంటే వాంటెడ్‌గా ఏంటంటే ఎక్కడ దొరుకుతదా? మనల్ని ఎన్ని పాయింట్ ఔట్ చేసి చూపెడుతుంది కదా!
హ్మ్.
కానీ ఆమె కూడా తెలివి ఉంది.
నామినేషన్ అప్పుడు. హ్మ్.
బిగ్ బాస్ nagarjuna దగ్గర నుంచి ఎప్పుడైతే అమ్మ నువ్వు కూడా తగ్గవలసింది కదా, నువ్వు కూడా ఇది కదా అని ఆయన ఎప్పుడు మాట్లాడిండో ఆమె చూసి ఆట ఆడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
కరెక్ట్ కాదు, నేను ఇది చేసేది తప్ప ఇది ఒప్ప అనేది ఆలోచించుకొని ఆడుతుంది, ఆడుతుంది, ఇంకా అన్ని విధాలా బాగుంటుంది, ఈ నోర్లన్నీ మూపిస్తుంది.
హ్మ్. అంటే నిన్న నాకొకటి గ్రేట్ అనిపించిందండి సోనియా విషయంలో.
ఓకే.
ఏంటంటే విష్ణుప్రియకిను, ప్రేరణకి దోస గొడవ అయింది చూసారా?
అవును.
అప్పుడు తను దోస ప్లేట్‌లో ఏసి ప్రేరణకిచ్చి ఎళ్ళిపో, ఫుడ్ దగ్గర అట్లా అనకూడదు ఫీల్ అయితారంటే, విష్ణుప్రియకి యాక్చువల్‌గా పడలా, ఇద్దరికి పడలా మామూలుగా ఫస్ట్‌లో.
అవును. అవును. అవును.
కానీ తన కోసం పంపించింది ప్రేరణని, ఎళ్ళిపో అంటే నోట్లో తినిపించింది.
అవును. అవును.
సో, ఇలాంటివి చూసినప్పుడు సో, మీ మీరు ఎలా ఫీల్ అవుతారు?
సంతోషంగా అనిపిస్తుందండి.
ఆ!
ఆమె ఎంత వాళ్ళు ఎంత చేసినా నా బిడ్డ పోయి వాళ్ళకి పెడుతుందంటే ప్రజలందరూ చూస్తారు కదా, చాలా గ్రేటు.
హ్మ్.
ఏది మనసులో పెట్టుకోకుండా చేస్తుంది.
ఆ!
అదే చెప్తున్నా కదా, ఆమె కుట్టర్లు చేయదు. వీళ్ళు అంటుండ్రు కదా రెండు తలకాయలు కుట్టర్లు అని, కుట్టరు చేయదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది. వాళ్ళకి కష్టం వచ్చిందంటే వాళ్ళ దగ్గరికి పోయి అట్లా కాదు మనం చేసింది తప్పే కదా అని అట్లా చేసి సముదాయించి తినిపి సీత సీతకు తినిపించలేదా, సీతకి ఇక్కడ ఏదో దెబ్బ తగిలింది, రెండు రోజులు సీతకు తినిపించింది చూడండి, ఒక రోజు రెండు రోజులు సీతకు తిని కూడా తినిపించింది.
అవును.
అట్లా.
సో ఒక క్వశ్చన్ అడుగుతా ఫైనల్గా ముగిద్దాం.
ఓకే.
సో సోనియాకి ఏమైనా లవ్ అఫైర్ ఉందా? మీకేమైనా తెలిసింది?
లవ్ ఎఫైర్ కాదండి, పెళ్ళి సెటిల్ అయింది ఆమె. అంటే ఇంకా నేను చెప్పేస్తున్నా, డిసెంబర్లో మ్యారేజ్ ఉండే, ఈ ఛాన్స్ వచ్చింది కాబట్టి మేమందరము మా సంతోషం కొద్దీ మాకు వచ్చింది కాబట్టి వాళ్ళ అత్తమామ కానీ మేము కానీ ఓకే అని మేము పంపించినాము. కానీ ఇప్పుడు మాట్లాడే మాటలల్లా మాకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. మాకేం లేదు, చేసుకునే భర్తకు లేదు, మాకు లేదు, మా అమ్మాయి ఏందో మాకు తెలుసు, వాళ్ళ కోడలు ఏందో వాళ్ళకు తెలుసు. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, అయ్యో ఇలా అంటా కదా, అందరికీ తెలియదు కదనండి, అలా అంటారు కదా, ఆ మాట మాట్లాడొద్దు కదా, ఏ ఆడపిల్లనైనా అట్లా మాట్లాడొద్దు, ఇట్లా లేని ఉన్నాయి ఇట్లా అట్లా అని.
అవును, తెలియదు కదా.
ఒక చిన్నోడు పెద్దోడు అంటే నా చిన్నన్నయ్య పెద్దన్నయ్య అనే చెప్పుకుంది అక్కడ ఆమె.
చెప్పింది. నిఖిల్ కూడా లైవ్లో చాలామంది చూడలేదేమో, నాకు మదర్తో ఉన్న ఇంటరాక్షన్ ఉంది, అంత ఈజీగా ఛాయ్ అడగగలుగుతున్నా, సోనియా ఛాయ్ పెట్టవా అని, మా అమ్మని అడిగినట్టు అడగగలుగుతున్నా అని. సో మదర్తో పోల్చిన తర్వాత ఇంక ఇంకేముంది చెప్పండి.
ఇంకేమున్నది చెప్పండి. ఇంకేంటంటే ఆ అబ్బాయికి కూడా చెప్పింది, ఆ అబ్బాయికే కాదు హౌస్లో మొత్తం మందికి చెప్పింది, బయటికి చెప్పలేదు కావచ్చు, ఆ ముచ్చట బయట పడనేస్తలేడు బిగ్ బాస్. కానీ అది వాళ్ళ గేము వాళ్ళ ఆట, అది వాళ్ళని మనం ఏం ఇది చేయలేం. కొంతమందిని కావాలని తీసుకున్నాడు, వాళ్ళని ఎట్లా ఆడిపియాలి, వాళ్ళని ఏం చేయాలనేది బిగ్ బాస్ ఇష్టం. ఉంచుకోవాలా, ఎల్లగొట్టాలా, ఆడిపియాలా, ఆడియొద్దా అనేది బిగ్ బాస్ ఇష్టం. అందుకే ఇక బిగ్ బాస్కే వదిలేసినాం మేము, ఇంకా మేము ఎలాంటి టెన్షన్ తీసుకోవట్లేదు. కానీ ఇలాంటి మాటలు రావద్దని అయితే ఒక అమ్మాయి ఆడ మ్యారేజ్ అయ్యే అమ్మాయి మరి ఇవన్నీ చెప్పినాక కూడా ఇట్లా బదనాం చేయొద్దు, చిన్నదాన్ని పెద్దదాన్ని పెద్దగా చూపె చూపెట్టి అట్లా చేస్తుండ్రని నాకు అదొక్కటే.
ఆటను ఆటలాగా చూడాలి, ఆటలాగా చూపించాలా.
వేరే ఆటను ఆటలాగానే చూడాలి అట్లా.
ఛానల్ వాళ్ళు దాన్ని కలిపించి ఇంకోటి కలిపి చెప్పొద్దు అట్లా.
మీరు ఇంతవరకు ఎన్ని బిగ్ బాస్లు చూడలేదండి, ఎన్ని బిగ్ బాస్లు చూడలేదు, అన్ని బిగ్ బాస్లలో ఇట్లా ఎవరిని టార్గెట్ చేయలేదు.
అవును, టార్గెట్ చేయలేదా?
మరి ఇట్లా ఎందుకు చేస్తుండ్రు, మీతో ఎవరు చేపిస్తారు? నాకు అది కూడా కొద్దిగా ఇదే ఉంటుంది. కానీ ఎవ్వరు ఏం చేసినా మాకేం కాదు, కానీ నోరు మూపిస్తే బాగుంటుంది అని నా ఆలోచన.
ఓకే అండి, thank you very much అండి, చాలా విషయాలు చెప్పారు. ఫైనల్గా సోనియా ఫ్యాన్స్కి ఏదైనా ఉంటే మా కెమెరాకి చెప్పండి.
ఆమె ఫ్యాన్స్ కానీ ఆమె ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరు ప్రతి ప్రతి తెలంగాణ ఉన్నోళ్ళు, ఆంధ్ర తెలంగాణ లేకుండా ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేస్తారు, చేస్తాండ్రు. నేను బయటికి పోతే ప్రతి ఒక్కరు మనమ్మాయి పోయింది కదా బిగ్ బాస్లకు, మనమ్మాయి మనమ్మాయి మన అమ్మాయిని గెలిపించుకోవాలి, మన అమ్మాయి మన ఊరికే ముందు తెచ్చుకోవాలని ఊర్లోళ్ళు ఎక్ ఆమె ఎక్కడైతే ఉన్నదో అక్కడ ప్రతి ఒక్కరు మాకు ఫోన్లు చేసి చెప్తారు, మేము ఇది చేస్తాం, ఓటింగ్ ఉన్నప్పుడు చెప్పండి, మన అమ్మాయి గెలవాలి, మన అమ్మాయి కప్పు తేవాలి, మనం ఆమెకు ఇంకా సపోర్ట్ చేయాలని అయితే ప్రతి ఒక్కరు మాకైతే అంటుండ్రండి, సపోర్ట్ చేస్తాను మాకైతే.
Thank you sir.
ప్రతి ప్రతి ఒక్కరు అమెరికాలో ఉన్నోళ్ళు, మా పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు.
అందరు కూడా మన
ఫస్ట్ పోయినప్పుడు కొద్దిగా ఏంటి ఏమో ఫస్ట్ సారి మన ఫ్యామిలీలోకి వెళ్ళి మన కుటుంబంలోకి వెళ్ళి ఫస్ట్ సారి పోయింది అమ్మాయి అని మేము కొద్దిగంత అనిపించింది. కానీ వీళ్ళందరి ఎంకరేజ్ చూస్తే ఇంకా మాకు మస్తు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం మేము, చాలా సంతోషం.
అందరు కూడా మనం సోనియా ఫ్యాన్స్ కానీ
మనమేంటి, మనం గా ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఇంట్లో ఇంత ఆమె ఈ పేరు తెచ్చుకుంది కాబట్టి ఇట్లా. ఇంకొకటి ఆమెకు ఏదో ఆమె తెచ్చుకో, నేను దీంట్లో గెలిచి నేను ఇది చేయాలి, ఏదో ఆమె సొంతం ఏమో చేసుకోవాలని కాదు, ఒక యాభై మంది పేరెంట్స్ లేని పిల్లల్ని చదివియాలనుకున్నది. ఇప్పుడు ఒక ఐదుగురిని చదివిస్తుంది. వాళ్ళందరి కోసమే ఆమె బాధ. ఆమె వచ్చిందంటే ఇంకా కొంతమంది పిల్లల్ని చదివించుకోవాలి అని ఆమె ఆలోచన. అట్లా ఆమె ఎప్పుడు సేవ గురించే ఆలోచిస్తుంది. ఆమెకు చిన్నగా ఒక ఆఫీస్ ఉంది, ఆమె ఇవన్నీ చేస్తుంది, ఈ దీంట్లో యాడ్స్ ఇవన్నీ చేసినవి కూడా అటే ఖర్చు పెడుతుంది ఆమె. అలా అది వచ్చింది, అట్లాంటి ఆలోచన వచ్చింది.
Great.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీలో ఏంటంటే వీళ్ళ తాతయ్య కూడా సర్పంచి.
ఓకే.
మాకు ఒకప్పుడు వంద ఎకరాల పొలాలు ఉండేనంట వీళ్ళకి. వీళ్ళ తాత కూడా సాకులోళ్ళకి మంగళోళ్ళకి అట్లా అట్లా అని మనిషికి ఐదు ఎకరాలు ఐదు అట్లా దానం చేసిండంట.
అదే ఆ పెట్టేది కూడా ఉండాలిగా.
అట్లా పెట్టేది కూడా అంటే మా వరకు వచ్చే వరకు ఉంచలేదు కానీ అలా చేసిండు కాబట్టి అలాంటి ఆలోచన వచ్చిందేమో అమ్మాయికి అని ఇంకా మేము ఆమె ఎంకరేజ్కే వదిలేస్తాం. అందరూ అంతేనండి. ఇప్పుడు ఈ బాబు ఉన్నాడు కదా, దేవుళ్ళు ఇవి అవి జాతరలు ఎక్కడ పూజలు అయితే అక్కడికి ఇంత అంత అని ఏమంటారు సందాలు ఇవ్వడం, ఈయన డొనేషన్లు పంపించడం అట్లనే చేస్తాడు.
డొనేషన్స్ ఇస్తాడు.
సోనియా ఫ్యాన్స్కి ఏదైనా మాట.
సోనియా ఫ్యాన్స్ కానీ ప్రజలందరికీ బిగ్ బాస్ ఆట చూడండి, గమనించండి, సోనియాకి సపోర్ట్ చేయండి, మద్దతు తెలపండి, ఓటేసి గెలిపేయండి.
ఓటు ఉన్నప్పుడు ఓటేసి గెలిపియండి, మీరందరు కోరుకున్న Sir.
మన తెలుగు అంటే ఆడబిడ్డ.
Thank you sir, thank you so much అండి, మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చారు. సో మా ఛానల్కి ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much. So ఇది సోనియా పేరెంట్స్తో మనం చిట్ చాట్ చూసాం కదా. మరొకసారి మరో గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. This is Paritala Murthy signing off. Bye bye.